హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కర్బూజా కాయతో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్బూజా అనేది ఒంటికి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనకు వేసవి మొదలైపోయింది కదండి. ఈ జ్యూస్ మనం ఒక రోజు ఒక గ్లాస్ తాగామనుకోండి, బాడీ అంతా చాలా కూల్గా చల్లగా ఉంటుంది. ముందుగా కర్బూజాని తీసుకొచ్చి దానిపైన ఉన్న స్కిన్ను పొట్టును మొత్తం తీసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ముక్క కట్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు అవి కొద్దిగా స్వీట్ ఉంటాయి, కానీ దాంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనం టేస్ట్ కోసం దాంట్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కలలో కొద్దిగా షుగర్ వేసుకోండి. అప్పుడు జ్యూస్ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా యమ్మీగా కూడా ఉంటుంది. తాగండి, మీరు మైమర్చిపోతారు. చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి. ఇది ఒంట్లో ఉన్న హీటును కూడా తగ్గించేస్తుంది. మీరు ఈ కర్బూజాని ఖచ్చితంగా తినండి, ఈ సమ్మర్లో చాలా మంచిది. చూసారండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా షుగర్ని కూడా వేసుకోండి. ఇలా షుగర్ వేస్తేనే పిల్లలు జ్యూస్ కొంచెం ఇష్టంగా తాగుతారు. షుగర్ లేకున్నా పర్లేదండి, కానీ షుగర్ వేస్తే ఇంకా జ్యూస్కు మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. అందుకనే నేను కొద్దిగా షుగర్ వేసుకున్నాను. ఇది ఇలా షుగర్ వేయడం వల్ల జ్యూస్ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అదేవిధంగా దీంట్లోకి కొద్దిగా కాచి చల్లార్చిన పాలను కూడా తీసుకోండి. దీని రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కాచి చల్లార్చిన పాలైతే కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా వేసి బాగా మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని మనం ఒక గ్లాస్లోకి ఈ యొక్క జ్యూస్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన ఖర్బూజా జ్యూస్ రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా చేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చాలా చాలా బాగుంటుంది. కొద్దిమంది ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటారు ఇందులో, ఎందుకంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి చల్ల చల్లగా బాగుంటుంది. కానీ కొద్దిమందికి ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా తాగొచ్చు, లేకపోతే నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీకు ఇంకా ఐస్ ముక్కలు వేస్తే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. కానీ కొద్దిగా చల్లదనం అంటే ఎక్కువ పడని వాళ్ళైతే నార్మల్గా తాగేసేయండి. హెల్త్ పర్పస్లోనైతే చాలా చాలా బాగుంటుందండి. చూసారండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ఈ జ్యూస్ తాగండి, పిల్లలకి సమ్మర్లో కంపల్సరీ ఇవ్వండి. మీరు ఎవరైనా గెస్ట్లు ఎండలో హాట్ హాట్గా వచ్చిన వాళ్ళకి ఈ జ్యూస్ ఇచ్చారనుకోండి, మీ వాళ్ళైతే ఆ జ్యూస్ తాగాక అబ్బా నా జన్మ ధన్యమైపోయిందండి, ఇంత కూల్ ఇంత టేస్టీ అయిన జ్యూస్ని తాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎండలో నుంచి వచ్చిన వాళ్ళకు ఈ జ్యూస్ కంపల్సరీ ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో హెల్దీ టేస్టీ అయిన ఖర్బుజా జ్యూస్ రెడీ. తాగి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.